ఇవాళ చివరిలో పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఉండేటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పార్టీ సంస్థాగత నాయకత్వం మొత్తాన్ని కూడా తెలంగాణ భవన్ వినిపించి రివ్యూ చేయడం జరిగింది సమీక్షించడం జరిగింది మూడో రోజు ఈ సమీక్షలో పాల్గొన్నటువంటి వాళ్ళంతా కూడా విలువైనటువంటి సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా చాలా ఉత్సాహంగా ఉన్నారు వాళ్ళు చాలా సంతోషం ఏంటంటే ముక్తకఠ్యంగా ఈ సమీక్షలో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకటి తమ పార్లమెంట్ పరిధిలో ఉండేటువంటి ఏడు అసెంబ్లీలలో నాలుగు గెలవడం జరిగింది దాంతోపాటు లక్షకు పైగా చేర పార్లమెంట్లో మేము ఆల్రెడీ మెజార్టీ సాధించి ఉన్నాం కాబట్టి మాకు గొప్పగా సేవలు అందించి బాగా రిప్రజెంట్ చేసినటువంటి డాక్టర్ రంజిత్ రెడ్డి గారిని పెద్ద మొటితో గెలిపిస్తామని చెప్పి ముత్తకంఠంగా ఇవాళ సమీక్షలో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ చెప్పడం ఒక ప్రత్యేకమైన విశేషం ఇవాళ రంజిత్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా శుభాకాంక్షలు దాంతోపాటు పలు విలువైనటువంటి సూచనలు సలహాలు వాళ్ళు చేసినారు తప్పకుండా అవన్నీ కూడా రేపటి ఉన్నత స్థాయి సమీక్షలో వాటన్నింటిని కూడా చర్చించి ఆ లోతుపాతులు ఏమైనా ఉంటే వాటిని సరిదిద్దుకోవడానికి ప్రాతిపదికగా ఉంటాయని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం అదేవిధంగా అందులో పాల్గొన్నటువంటి వాళ్లలో అత్యధికులు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి నాయకులు వాళ్ళందరూ కూడా అక్కడ ఉండేటువంటి ప్రజాక్షేత్రంలో ఉండేటువంటి ప్రజల యొక్క భావనల్ని వాళ్ళు వల్ల ప్రతిబింబించినారు వాళ్ళు ఎప్పుడమేందంటే మనకు తెలుస్తున్నటువంటిదే వింటున్నటువంటిదే మీ దృష్టిలో కూడా ఉన్నటువంటిదే రాష్ట్రంలో ఉండే యావన్ మంది ప్రజల దృష్టిలో ఉన్నదే దానివల్ల ప్రత్యేకంగా వాళ్ళు ప్రస్తావించింది ఏంటంటే రైతులు హతాశలు అవుతున్నారు అసలు మేము అనుకోలేదు ఇట్లా అని ఇప్పుడు ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి అంతకంటే ముందు ఎన్నికల కంటే ముందు మాట్లాడినటువంటి మాటలు పదివేలు ఎందుకు ఇస్తావు సన్నాసి మూడు పంటలు పడితే పదిహేను వేలు ఇవ్వాలి కదా అని చెప్పి మాట్లాడితే మేము నిజంగానే రేపు సర్కారు వస్తే ఇస్తేమనుకున్నాం మరి కేసీఆర్నే సన్నాసి అని మాట్లాడినటువంటి ఆయన ముఖ్యమంత్రి అయింది కదా మళ్ళీ ఈయన ఏమవుతాడో అని చెప్పి ఎదురు చూసినాం నన్ను మోసపోయినాం మరి ఇవాళకి ఈ రోజు వరకు ఒక కోటి యాభై లక్షల ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది రైతు బంధుకు అర్హమైనటువంటిది మేము గతంలో మా ప్రభుత్వంలో పదకొండు విడతలలో డెబ్బై రెండు వేల ఎనిమిది వందల పదహైదు కోట్ల రూపాయలను ఇచ్చినాం రైతులకి సకాలంలో ప్రతి సీజన్కి ప్రగల్భాలు పలికినటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారు అధికారంలోకి వచ్చే కంటే ముందు ప్రగల్భాలు పలికినటువంటి వారి పార్టీ ఈరోజు మౌనంగా ఎందుకున్నారు ఇంకేదో రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేస్తున్నారు ఏ రోజు నుంచి ఈ రోజు వరకు ఇచ్చిన గతంలో ఎప్పుడు లేదు పేద రైతులందరికీ మొత్తం వ్యవసాయ భూమికి నిర్దిష్ట వ్యవధిలో వ్యవసాయానికి అనువుగా ఉండేటువంటి విధంగానే రైతు బంధు ఎందుకు తెచ్చినామో ఏ సదాశయంతో కేసీఆర్ గారు అనాడు తీసుకొచ్చిందో ఆశయం నెరవేరేటట్లు సకాలంలో రైతులకు పెట్టుబడి అందేటట్లు రైతు బంధు తెచ్చింది తెలంగాణ సర్కారు అలా చివరికి ఎన్నికల సమయంలో ఇది కంటిన్యూస్ ప్రోగ్రామ్ దీనికి ఎన్నికల నిబంధనలు రావాలి వర్తించదు అని చెప్పి మేము రైతు రైతుబంధు ఇవ్వడానికి సన్నాహకంగా అన్ని ఏర్పాట్లు చేసుకొని డబ్బు కూడా మొత్తం ఆర్థిక శాఖ సమాయత్తం చేసి రెడీగా పెడితే ఎన్నికల కమిషన్కు రిపోర్ట్ చేసి రైతు బంధు ఇప్పుడు ఇవ్వద్దు అని ఆపింది కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఆపడమే కాదు ప్రజలకు ఏం చెప్పింది మేము ఆపితే మీకు మేలే జరుగుతుంది ఇప్పుడు తీసుకుంటే పది లెక్కన వస్తుంది అయిపోయినాక తొమ్మిది తారీఖు నుంచి మీకు పదిహేను వేల లెక్కన వస్తుంది నేను ఇస్తా నా జిమ్మేదారి అని చెప్పి గుండెలు తీసుకొని మాట్లాడిను మరి ఎక్కడ పోయిన మరి వీళ్ళంతా ఎందుకు ఇస్తలేరు ఈరోజుకు ఒక ఎకరా లోపల ఉండేటువంటి మొత్తం రైతాంగాన్ని కూడా ఇవ్వలేదు ఎకరా లోపు ఉండేటువంటి రైతులకు కొందరికి ఇచ్చి ఆపేసిన ఒక ఎకరాకు రైతు బంధు రాష్ట్రంలో ఇవ్వడానికే ఇలా దాదాపు ఇరవై ఏడు రోజులైతుంది ప్రభుత్వం వచ్చి ఇరవై ఆరు రోజులైంది మీకు శాతనైతే లేదు ఎన్ని ప్రకల్భాలు మీరు బతుకెళ్ళి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి సుమారు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు లక్షల రైతు కుటుంబాలను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ ఘోరంగా మోసం చేసింది అన్నదాతలను మోసం చేసింది వంచింది ఎదిగిస్తలేరు మా హయాంలో ప్రతిరోజు బాధ్యతగా వ్యవసాయ శాఖ నుంచి ఆనాడు నేను మంత్రిగా లేదంటే మా కార్యదర్శి గారికి చెప్పి ప్రతిరోజు అప్డేట్ ఇచ్చేది మీడియాకు రైతుబంధు ఒకసారి ప్రారంభమైతే ఇగో రేపు రైతుబంధు వేస్తున్నాము వేసిన రోజు ఈరోజు ఇంతమంది రైతులకు ఇంత భూమికి ఇన్ని డబ్బులు పడ్డాయి ఎవ్రీడే అప్డేట్ ఇచ్చినాను నేను మీడియా మిత్రులకు అందరికీ తెలుసు రాష్ట్ర ప్రజలకు తెలుసు మరి వాళ్ళు ఎందుకో అప్డేట్ ఇస్తలేదు వ్యవసాయ శాఖ ముఖ్యమంత్రి గారు ఎందుకో ఇస్తలేరు మీరు మొదలుపెట్టి ఒక్కనాడు ఎకరా ఇచ్చి ఎందుకు మానేసిండ్రు ప్రతిరోజు ఇవ్వకపోతే మీ దానికోసం వ్యవసాయం ఆగుతుందా వ్యవసాయాన్ని ఆపి ఆపి చేస్తామా రైతుకు అవసరం ఉన్నప్పుడు ఇవ్వకపోతే మీరు తర్వాత ఇచ్చింది ఏం ఫలం ఇచ్చే ప్రయోజనం నెరవేరుతుందా కాబట్టి ఇంత ఘోరంగా రైతాంగాన్ని వంచడమే కాదు మోసం చేయడమే కాదు ఇవాళ రైతుల్ని అవమానించడం కూడా ఇది ఆశ చూపి పదివేలు కాదు ఎకరాకు మేము పదివేల చొప్పున ఇస్తామని చెప్పి ఇంకా కౌలు రైతులకు ఇస్తామని చెప్పి ఏ రకమైన ఎన్ఫరేషన్ లేదు ఏ రకమైన ప్రాతిపదిక లేదు ఏ రకమైన పద్ధతి పాడలేదు వ్యవసాయ శాఖ దగ్గర ఇవాళ రైతుల సంఖ్యతో పాటు సర్వే నంబర్లతో పాటు ఎకరాలతో పాటు మొత్తం వివరాలు వ్యవసాయ శాఖ దగ్గర ఉన్నాయి ప్రభుత్వంలో ఉన్నాయి మరి ఎందుకు ఇస్తలేరు ఇవ్వాలి కదా కాబట్టి పదిహేను వేలు ఇస్తాము పదిహేను వేల లెక్కన రైతుబంధి ఇస్తామని చెప్పి ఇవాళకి ఒక ఎకరా లోపల కూడా సంపూర్తిగా ఇవ్వనటువంటి రాష్ట్ర ప్రభుత్వం దేశరతుగా ఈ రాష్ట్ర రైతాంగానికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ వంచన ఈ మోసం ఈ దగా తెలంగాణ రైతాంగం అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా ఈ మామూలు విషయం కాదండి డెబ్బై నాలుగు డెబ్బై ఐదు లక్షల రైతు కుటుంబాలంటే ఈ రాష్ట్ర జనాభాలో సుమారు రెండున్నర కోట్ల పైచులకు జనాభా అంటే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అత్యధిక భాగం జనాభా అని అలా మిమ్మల్ని మీ మాటను విశ్వసించే కదా వాళ్ళు మిమ్మల్ని గెలిపిస్తున్నారు మరి నిలబెట్టుకునే బాధ్యత ఇది కాదా మిగతాది ఏదన్నా ఆగొచ్చు వ్యవసాయం ఆగగలదా పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పినారు కదా నూరు జాగాలు తిరిగి అలా కాంగ్రెస్ పార్టీలు ఉన్నారు మీరు మీకు ఆయన ప్రిన్సిపల్ అర్థమవుతుందో కాదు నాకు తెలియదు కానీ ఏదైనా ఆగగలదు కానీ వ్యవసాయం ఆగదు అని చెప్పినారు ఆయన ఎనీథింగ్ కెన్ కెన్ బి స్టాప్డ్ ఆర్ ఎనీథింగ్ కెన్ రిమైన్ బట్ అగ్రికల్చర్ కెన్ నాట్ రిమైన్ ఇట్ హ్యాస్ టు ప్రోగ్రెస్ అని చెప్పినారు అయితే లోకానికి తెలిసిన సత్యం అది అంటే అత్యంత ప్రాధాన్యత కలిగిన రంగం అది దీని పట్లనే మీరు ఇట్లా వివరిస్తే ఇంతకు మించిన మోసం దగా ఉంటుందండి కాబట్టి ఇవ్వలేదు వాళ్ళు విఫలమైనరు వాళ్ళు అనొచ్చు ఇంకా సమయం ఉందని మీరు మొదలుపెట్టింది కంటిన్యూ చేస్తే కదా కనీసం పది ఎకరాల వరకు మీరు ఎంతవరకు తెలుసుకుని అంతవరకు ఇచ్చి ఇంకా లేవు కొంతకాలానికి ఇస్తాం ఏదో ఒకటి చెప్పాలి కదా ఎకరా ఇచ్చి ఆపేసి అంతటితోన వంచిస్తారా వ్యవసాయం ఆగుతుందా మీకోసం అని మొదటి ప్రశ్న ఇవాళ జరగాల్సిన పని వాళ్ళు జరగకుండా ఇవాళ చేస్తారా వ్యవసాయంలో చేయరు కదా ఎట్లా ఆపుతారు మొత్తం స్టాండ్ స్టీల్ ఎట్లా చేస్తారు మీరు అంటే రైతులు అవస్థ పడాలి మళ్ళా ఓ గీసి పాయితనానికి మీరు వడ్లు అమ్మకండి కళ్ళాలనే పెట్టుకోండి సర్కారు రాగానే మీ వడ్లను ఐదు వందలు బోనస్ ఇచ్చి కొంటాం క్వింటాల్ కని చెప్పి ఈ రాష్ట్రంలో ఒక్క రైతుకు ఒక ఐదు వందల రూపాయల బోనస్ మీ ఒక్క రైతుకు ఒక ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చింద్రా కొన్నారా బోనస్ ఇచ్చి చిన్నగా ఏదైనా ఒక దినం ఆలస్యం అయితే మరి ఒంటికాలతో లేచేటువంటి ఈ రాష్ట్రంలోని మేధావులంతా ఎక్కడ ఎక్కడ ఇప్పుడు వాళ్ళ ఏమొచ్చింది నోళ్ళకి పక్షావాతం వచ్చిందా రైతులు కనిపిస్తలేరా రైతుల బాధలు కనిపించవా మళ్ళీ మీరు రుణమాఫీ అయినోళ్ళు మళ్ళా మీరు బ్యాంకు ఓండి రెండు లక్షల రూపాయలు అప్పు తెచ్చుకోండి తొమ్మిది తారీఖు నాడు నేను వచ్చినాక అదే రోజు మాఫీ చేస్తా అని చెప్పి చేసి రండి ఒక్కరికన్నా రాష్ట్రంలో ఒక రైతు పేరు చెప్తారా గిన్ని విధాలుగా ఇంత హోల్సేల్గా రైతాంగాన్ని స్వతంత్ర భారతదేశంలో మోసం చేసినటువంటి మొదటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది ఇవాళ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంది ఈ కళ్ళ ముందున్నది నేనేమో ఆరోపణ చేస్తలేను మీరు చెప్పిన మాట గుర్తు చేస్తున్నాను మీరు ఇంకేదైనా హామీ ఇంకా వంద రోజులలో చేస్తామన్నాం కదా అనవచ్చు కానీ వ్యవసాయానికి ఇచ్చినటువంటి హామీలు మీరు వంద రోజుల్లో చేసేవి కాదు వ్యవసాయం ఆగదు ఆ క్షణాన్ని జరగాలి ఎందుకు చేయలే ఎట్లా వంచిస్తారు మీరు ఇస్తాన బోనస్ గతి లేదు పదిహేను వేలు చేస్తా రైతు బంధు గతి లేదు రెండు లక్షల రూపాయలు తీసుకొని రుణమాఫీగా అర్జెంట్గా వచ్చి ఇస్తా కాదు తెలియదు ఇది దగా ఈ వంచన తీవ్రమైనటువంటి మోసం క్షమాపణ చెప్పాలి రైతాంగానికి రాష్ట్ర రైతాంగానికి రైతులు కూడా ఎక్కడికక్కడ నిల్లిదేయాలని చెప్పి మేము డిమాండ్ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రైతాంగానికి కూడా అదేవిధంగా మరో విచిత్రమైనటువంటి పరిస్థితి అదేందో మరి వాళ్ళ మహిమానా ఏందో కాలం తెలియదు ఈ నెల రోజుల్లోపలైన నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి మీరు మీడియా మిత్రులు మీరు కూడా మీ కుటుంబాల నుంచి రోజువారీ ఇంటికి అవసరమైన వస్తువులు ఉంటానే ఉంటారు సనబియం ఇస్తా అని చెప్పారు మేం చెప్పినాం సరే మేము అధికారంలోకి రాలేదు అని చెప్పిను మీరు అధికారంలోకి వచ్చారు సనబియము ఇవ్వకపోతే కానీ ఉన్న ధర మాత్రం మేము చేశాం మార్కెట్లో ముప్పై నాలుగు ముప్పై ఐదు నుంచి నలభై లోపు ఉండేటువంటి సన్న వెరైటీలు బియ్యం అన్నీ కూడా ఇలా అరవై అరవై ఐదు రూపాయలు అమ్ముతున్నాయండి మధ్యతరగతి ప్రజలు పేద ప్రజలు బరుగు జీవులు చిరుద్యోగులు చిరు వ్యాపారులు ఎట్లా బతకాలి అంటే బియ్యం బ్లాక్ మార్కెటింగ్ అవుతుంటే కట్టడి చేసే బాధ్యత మీకు లేదా ఏకదమ్మ ఎట్లా పెరుగుతుందండి ఇరవై రూపాయలు ఇరవై ఇరవై ఐదు రూపాయలు ఎట్లా పెరుగుతుంది మార్కెట్లో కాబట్టి తక్షణమే ఈ ధరల నియంత్రణ పైన దృష్టి పెట్టాలి ప్రభుత్వం బ్లాక్ మార్కెట్ను అరికట్టాలి అదేవిధంగా మీరు ఇస్తా అన్నటువంటి సన్న బియ్యం పేదలకు ఇస్తా అన్నటువంటివన్నీ తక్షణమే ఇవ్వడం ప్రారంభించారు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు బియ్యానికి చాలా ఇబ్బంది పడుతున్నారు వెళ్ళిపోయాలండి ఇక వెండికి పోటీ పడుతున్నాయి రెండు వందల ఇరవై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు నడుస్తుంది ఎల్లిపాయ రెండు వందల అరవై అల్లం రెండు వందల ఇరవై రూపాయలు డెబ్బై ఎనభై రూపాయలు వారి దొకనెలనే ఇట్లా పెరుగుతుంది మరి మీరు ఏం నియంత్రిస్తున్నట్లు ముందు పాలన మీద దృష్టి పెట్టి దైనందినంగా ప్రజలకు సాంత్వనం ఇచ్చేటువంటి పనుల మీద దృష్టి పెట్టమంటే అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ మీద ఎదురుదాడి పెట్టడం కాదు మీ ప్రభుత్వం చేయాల్సిన పని ప్రజల మీద పెట్టండి దృష్టి రైతుల మీద పెట్టండి అది లేదు అది చేయమంటే అది చేయకుండా ఇలా చాలా అతలాకుతలమవుతుంది పరిస్థితి నెలకే ఏమైనా మాట్లాడితే అప్పుడైనా తొందరపడుతున్నా నువ్వు ఇస్తానది ఇస్తాన టైంకి లేకపోతే తొందర అయి ఉంది దాంట్లో లే అర్జెంట్ ఏముంది లేట్ ఏముంది ఇస్తాన్న టైంకి ఇస్తే కదా జరిగేది మిగతా వాటికి ఓకే హండ్రెడ్ డేస్ లోపల మేము చేస్తామని చేయండి ఆ సిలిండర్దో ఇంకోటో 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 మీరు చెప్పడం వారు చెప్పినారు కానీ ఆ రీట్ కింద అని కలిపితే నాలుగు వందల ఇరవై ఉన్నాయి లెక్క తీసి ఇచ్చినాం కదా మేము అవన్నీ మీరు చెప్పినవే దాంట్లో మేము చెప్పింది ఒకటి కూడా రాయలే వివిధ డిక్లరేషన్లలో మీరు ఏమేమైతే నోటిఫై చేసినారో ఏమేమైతే చెప్పినారో ఒక్కొక్క డిక్లరేషన్ కింద సబ్జెక్టు దాని కింద ఉండేటువంటి చాప్టర్సు ఉపచాప్టర్సు అన్నీ కలిపి లెక్కేస్తేనే నాలుగు వందల ఇరవై ముందు ఇవి ప్రాధాన్యత క్రమంలో అత్యంత ఆవశ్యకమైనవి అత్యంత అవసరమైనవి తప్పనిసరిగా చేయవలసినవి అయితే ఇవి ఇది చేయమండి చేయలే మీరు ఘోరంగా మోసం చేసిన చాలా తీవ్రమైన అన్యాయం ఇది సర్ది చెప్పుకోవడానికి ఏం ఏం సర్ది చెప్తారండి ఇప్పుడు వేరే వాటికంటే ఫారాలు దరఖాస్తులు అడుగుతున్నాం మీరు సరే అదో అదొక డ్రామా గ్యారంటీల కోసం ప్రజల నుంచి దరఖాస్తులు రైతు బంధుకి ఏం దొరకాల్సిన అవసరం ఉంది మీరే ప్రకటించాను కదా ప్రభుత్వంలోకి వచ్చిన వెనువెంటనే ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే జరిగిన కేబినెట్ సమావేశం వివరాలు వెల్లడించేటప్పుడు మీరే చెప్పినారు కదా మీ ప్రభుత్వమే చెప్పింది కదా ఈ దఫా అయితే రైతు బంధు పాత పద్ధతిలోనే ఇస్తాం అని చెప్పినా లేదా మరి దానికి వేరే ఆధారాలు అవసరం లేదు కదా వేరే డీటెయిల్స్ అవసరం లేదు కదా ప్రభుత్వంతో ఉన్న డీటెయిల్స్తో తో పోయేదే కదా ఎందుకు ఇస్తలేరు అంటే ఇవ్వకపోయినా ఈ ప్రభుత్వాన్ని మేమేమనం అనేటువంటి మేధావులు ఇప్పుడు రైతుల పక్షాన ఉంటారా మీరు ఎవరి పక్షాన ఉంటారో ఆలోచన చేసుకోండి మీ మేధోతనం యొక్క డొల్లతనం ఏందో ఇలా ప్రజలకు తెలిసి రావాలి వంద చేసినా మీలాంటి వాళ్ళ నమస్కారం ఒకసారి స్వీకరించలేదన్న అక్కస్తోనా పలకరించలేదని అక్కస్తోనా రకరకాల చాలా చాలా చిన్న విషయాలు అల్పమైనటువంటి విషయాలతో వ్యక్తిగత క్రోధం ఎంచుకున్నటువంటి ఈ రాష్ట్రంలోని మేధావులు కొంతమంది ఆత్మవిమర్శ చేసుకోవాలి ఈరోజు ఒకరిపై వ్యతిరేకత మాత్రమే ప్రజలకు న్యాయం జరగదు ప్రజలకు ఏం జరగాలనో దాని మీద అప్రమత్తంగా ఉండాలి నోరు విప్పాలి గణం విప్పాలి సర్దిద్దండి ఇప్పటికైనా ప్రభుత్వం చేసినటువంటి తప్పిదం మీద మాట్లాడండి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి బాధ్యత లేదా మీకు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా బేషరత్తుగా ఈ రకంగా రైతాంగాన్ని వంచినందుకు క్షమాపణ చెప్పాలి ఇస్తారయ్యారో ప్రకటించాలి మేము డిమాండ్ చేస్తా